పౌరాణిక సినిమాలే కాదు, జానపద, సాంఘిక చిత్రాలతో కూడా విజయం సాధించి జనం చేత జేజేలు కొట్టించుకున్న నటుడు నటరత్న ఎన్టీ రామారావు. ఆయన నటించిన ఎన్నో సినిమాలు రికార్డులు క్రియేట్ చేశాయి. అందులో అడవి రాముడు కూడా ఒకటి. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని నిలబెట్టిన మొదటి తరం హీరో నటరత్న ఎన్టీఆర్. ఆయన తెలుగు సినిమా పరిశ్రమలో సృష్టించిన సంచలనాలు అన్నీ ఇన్ని కావు. తెలుగు సినిమా దశ దిశను మార్చిన నటుడు ఎన్టీ రామారావు. పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలతో టాలీవుడ్కే వన్నె తెచ్చిన నటుడు ఆయన. ప్రయోగాలకు పెద్దపీట వేస్తూ అసాధ్యాలను సుసాధ్యం చేసి ఎన్నో అద్భుతమైన పాత్రలకు జీవం పోసిన ఎన్టీఆర్ తన నటనతో ఆడియన్స్ చేత జేజేలు కొట్టించుకున్నాడు. రాముడిగా, కృష్ణుడిగా, రావణుడిగా, దుర్యోధనుడిగా, కర్ణుడిగా, శివుడిగా, బ్రహ్మంగారిలా ఇలా ఎవరూ చేయనన్ని పౌరాణిక పాత్రలు చేసిన ఆయన ప్రజల చేత దేవుడిలా కొలవబడ్డాడు. పౌరాణికాలతో దుమ్ము రేపుతూనే అదే సమయంలో కమర్షియల్ చిత్రాలతోనూ అదరగొట్టాడు ఎన్టీఆర్. అడవి రాముడు, వేటగాడు వంటి సినిమాలతో బాక్సాఫీస్ షేక్ చేసి పడేశాడు. ఎన్టీఆర్ మాస్ సినిమాలతో అదరగొట్టిన సందర్భాలు ఉన్నాయి. అభిమానులకు పూనకాలు తెప్పించిన సినిమాల్లో అడవి రాముడు ఒకటి. ఈ సినిమా క్రియేట్ చేసిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. యాభై ఏళ్ల క్రితమే అడవి రాముడు బాక్సాఫీస్ వద్ద రచ్చ చేసింది. థియేటర్లను షేక్ చేసింది. కన్నడలో రాజ్ కుమార్ నటించిన గంధద గుడి సినిమా సోల్ నుంచి పుట్టుకొచ్చింది ఈ అడవి రాముడు సినిమా. కానీ హీరో పాత్రకు సంబంధించి చాలా వరకు మార్పులు చేశారు దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు. అప్పటి వరకు తెలుగు పరిశ్రమలో రామారావుకి ఉన్న ఇమేజ్ని కంప్లీట్గా మారుస్తూ కొత్త ఎన్టీఆర్ని ఈ సినిమా ద్వారా చూపించారు. ఆయన యాటిట్యూడ్, డ్రెస్సింగ్ స్టైల్ కంప్లీట్గా మారిపోయింది అడవి రాముడు సినిమాతో. ఈ సినిమాలో హీరో సన్నివేశాలన్నీ బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఆహార్యం, దుస్తులు మార్పులు చేసి రాఘవేంద్రరావు కొత్త రామారావుని చూపించారు. రామారావు ఇంట్రడక్షన్ నుండి హీరోయిజం అద్భుతంగా వర్కౌట్ అయింది. అయితే ఈ సినిమాలో హీరో సన్నివేశాలు కొన్ని హిందీ చిత్రం షోలే నుంచి తీసుకున్నట్లు తెలుస్తోంది. రోహిణిని విలన్లు చంపటం, రామును గుడెం నుండి వెళ్ళిపోమ్మని శ్రీధర్ బెదిరించే సన్నివేశం, కాకరాల రామారావుని అక్కడే ఉండమనడం, జయప్రద రాము కోసం గుడిలో ప్రార్థించడం, జయసుధ వెనుక నుంచి మాట్లాడడం, జయసుధ జయప్రదలను గుర్రబండి మీద సత్యనారాయణ వెంటాడడం, ఈ సన్నివేశాలన్నీ సినిమాకు హైలైట్ అయ్యాయి. అయితే ఇవి షోలే మూవీ నుంచి తీసుకున్నట్లే తెలుస్తోంది. అడవి రాముడు సినిమాను అద్భుతంగా డైరెక్ట్ చేశాడు దర్శకుడు రాఘవేంద్రరావు. నందమూరి అభిమానులకు కావలసిన మాస్ ఎలిమెంట్స్ అన్నీ ఉండేలా చూసుకున్నాడు. ఎన్టీఆర్ ఇమేజ్ని సరికొత్త మలుపు తీసుకునేలా చేశారు. ఇక ఈ సినిమాకు పాటలు ప్రాణం పోశాయి. వేటూరి రాసిన అన్ని పాటలకు మహదేవన్ ట్యూన్స్ అద్భుతంగా పనిచేశాయి. ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, కోకిలమ్మ పెళ్ళికి, కోనంతా పందిరి, అమ్మతోడు అబ్బతోడు లాంటి పాటలు ఎవర్ గ్రీన్ హిట్గా నిలిచాయి. ఈ సినిమా నందమూరి అభిమానులకే కాదు, అన్ని వర్గాల ఆడియన్స్ మనసు దోచింది. అడవి రాముడు సినిమా చూసి అప్పటి యువత ఉర్రూతలూగింది. ఎన్టీఆర్ కెరీర్లోనే అడవి రాముడు ఒక సంచలనం. ఈ మూవీ ఇండస్ట్రీని షేక్ చేసింది. అత్యధిక రోజులు ప్రదర్శించిన మూవీగా నిలిచింది. ఇదే సమయంలో అత్యధిక వసూళ్లను రాబట్టిన సినిమాగాను నిలిచింది. అడవి రాముడు సినిమాకు అప్పటి ఆడియన్స్ బ్రహ్మరథం పట్టారు. దాదాపు మూడు వందల రోజులకు పైగా థియేటర్లలో నడిచి మూడు కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టిన సినిమాగా రికార్డుకెక్కింది. మళ్ళీ ఈ సినిమా రికార్డుని రామారావే బ్రేక్ చేశారు. వేటగాడు సినిమాతో అడవి రాముడు రికార్డ్ బ్రేక్ అయింది. సినిమా స్కోప్లో ఎన్టీఆర్ మొదటి కలర్ సినిమా అడవి రాముడు. మొదటిసారిగా జపాన్ టెక్నాలజీ వాడింది కూడా ఈ సినిమా కోసమే. అంతేకాదు, యాభై రోజుల్లో ఎనభై మూడు లక్షలు, అరవై ఏడు రోజులకే ఒక కోటి కలెక్ట్ చేసిన మొదటి సినిమాగా ఇది రికార్డుకెక్కింది. తెలుగులో మూడు కోట్లు వసూలు చేసిన మొదటి సినిమా రికార్డు కూడా అడవి రాముడి పేరు మీదే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.